ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే చాలామంది వెంటనే మహిళను నిందిస్తారు. మళ్లీ అమ్మాయే పుట్టిందా అని బాధపడతారు. కాని ఇది పూర్తిగా తప్పు ఆలోచన. ఇది ఖుర్‌ఆన్ కూడా అంగీకరించదు మరియు సైన్స్ కూడా అంగీకరించదు. అల్లాహ్ తాలా ఖురాన్లో సూరతున్ నజ్మ్లో ఇలా చెప్పారు. وَأَنَّهُ خَلَقَ الزَّوْجَيْنِ الذَّكَرَ وَالْأُنْثَى مِنْ نُطْفَةٍ إِذَا تُمْنَى. దీని అర్థమేమిటంటే, అల్లాహ్నే జంటలను సృష్టించాడు, పురుషుడిని మరియు స్త్రీని, ఒక బిందువు స్ఖలనమయ్యే వీర్యం నుండి. ఇక్కడ అల్లాహ్ చెప్పిందేమిటంటే, మగపిల్లవాడు లేదా ఆడపిల్ల పుట్టటానికి కారణం మగవారి వీర్యం. అంటే ఆ వీర్యం స్త్రీ గర్భాశయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ నుండి నిర్ణయమవుతుంది అది అబ్బాయా లేదా అమ్మాయా అని. ఇదే విషయాన్ని సూరతుల్ ఖియామాలో కూడా అల్లాహ్ ఇలా చెప్పారు. అలం యకు నుత్ఫతం మిమ్మనీయిన్ యుమ్నా, అంటే మనిషి ఒక స్ఖలనమయ్యే వీర్య బిందువు నుండి పుట్టినవాడే కదా. అంటే పిల్లవాడి లింగం మగవారి వీర్యంలోని భాగాలపైనే ఆధారపడి ఉంటుంది. ఇది సైన్స్ కూడా స్పష్టంగా చెప్తుంది. స్త్రీ అండాశయంలో ఏర్పడే బీజంలో ఎప్పుడూ ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉంటుంది. కాని మగవారి వీర్యంలో మాత్రం ఎక్స్ లేదా why chromosome ఉంటాయి. మగవారి why chromosome స్త్రీ గుడ్డుతో కలిస్తే అబ్బాయి పుడతాడు. అదే ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తే అమ్మాయి పుడుతుంది. అంటే పిల్లవాడి లింగ నిర్ణయం మగవారి వీర్యం వల్లే జరుగుతుంది, స్త్రీ వల్ల కాదు అని స్పష్టంగా తెలుస్తుంది. అందువల్ల ఒక ఇంట్లో ఎక్కువగా అమ్మాయిలు పుడితే ఆ స్త్రీని నిందించటమనేది తప్పు, అన్యాయం, అజ్ఞానం మరియు మూర్ఖత్వం. ఖురాన్ చెప్తుంది, లిల్లాహి ముల్కుస్సమావాతి వల్ అర్ద్ యఖ్లుకు మా యషాఉ యహబు లిమన్ యషాఉ ఇనాసం వ యహబు లిమన్ యషాఉ జ్జుకూర్. అంటే ఆకాశములు, భూమి అన్నీ అల్లాహ్ అధీనంలో ఉన్నాయి. ఆయనే తన ఇష్టప్రకారం సృష్టిస్తాడు. ఎవరికి కావాలనుకుంటాడో వారికి ఆడపిల్లలను, ఎవరికి కావాలనుకుంటాడో వారికి మగపిల్లలను ఇస్తాడు. అందువల్ల పిల్లవాడు అయినా ఆడపిల్ల అయితేనూ అది అల్లాహ్ తఆలా ఇచ్చిన బహుమతి. ఇప్పుడు మేము పురుష సంతానం కలగటానికి రెండు ఉత్తమమైన వజీఫాలను, అంటే దైవిక ప్రార్థనలను చెప్పబోతున్నాం. ఇన్షా అల్లాహ్ వీటిని నమ్మకంతో ఆచరించిన వారికి పురుష సంతానం కలుగుతుంది. మొదటిది, భర్త భార్యను సహవాసం చెయ్యాలని నిర్ణయించుకున్న రోజు భార్య ఉదయం ఒక అరటిపండు మరియు సాయంత్రం ఒక అరటిపండు తినాలి. ప్రతి అరటిపండుపై యా వలీయు అనే అల్లాహ్ పేరు 11 సార్లు చదివి ఊదాలి. రెండవది, గర్భం వచ్చిన తర్వాత 41 రోజులపాటు ప్రతిరోజూ ఒక సమయాన్ని నిర్ణయించి 100 సార్లు ఈ దువా చదవాలి.
రబ్బి హబ్లీ మిన స్వాలిహీన్. ఇన్షా అల్లాహ్, అల్లాహ్ తఆలా తన కరుణతో మంచి పిల్లను ఇస్తాడు. ఒక విషయం గుర్తుంచుకోండి, పిల్లలు పుట్టినా పుట్టకపోయినా, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇదంతా అల్లాహ్ నిర్ణయం. కాబట్టి మహిళను నిందించకండి. దుఆ, సహనం మరియు కృతజ్ఞతను అవలంబించండి. ఈ సందేశం మీకు నచ్చితే ఇతరులకు కూడా పంచండి. జ్ఞానం వ్యాపిస్తుంది, అజ్ఞానం తగ్గుతుంది.